వెల్కమ్ టు ఏపీ టుడే న్యూస్ శాశ్వత లోక్ అదాలత్ సేవలు సద్వినియోగం చేసుకోవాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ శాఖ అధికారులందరూ ప్రజ సేవకులని కావున ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు ప్రతి అధికారి కృషి చేయాలని శాశ్వత లోక్ అదాలత్ ప్రజా ప్రయోజన సేవలు చైర్మన్ జి జ్ఞానశ్రీ సువర్ణరాజు జిల్లా అధికారులకు సూచించారు శాశ్వత లోక్ అదాలత్ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో హై లెవెల్ కమిటీ సమావేశం శనివారం న్యాయ సేవ సదన్ కార్యాలయంలో జరిగింది ఈ సందర్భంగా శాశ్వత లోక అదాలత్ జ్ఞానశ్రీ సువర్ణరాజు మాట్లాడుతూ ప్రజా ప్రయోజన సేవలకు భంగ వాటిల్లితే ఆ వ్యక్తి శాశ్వత లోక అదాలత్ ఆశ్రయించవచ్చన్నారు ఆ విధంగా వచ్చిన కేసులను శాశ్వత లోక అదాలత్ చైర్మన్ తీర్మానించి సంస్థను బట్టి సంబంధిత శాఖలకు ఆదేశాలు జారీ చేయడం జరుగుతుందని సంస్థ లేకుంటే ఆ కేసును ముగించడం జరుగుతుందని తెలిపారు శాశ్వత లోక అదాలత్ ద్వారా అందిస్తున్న సేవలు గురించి ప్రజల్లో సరైన అవగాహన లేదని ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉందన్నారు ఇందులో కేసులు చేయడానికి ఎటువంటి ఫీజులు చెల్లించిన అవసరం లేదని చెప్పారు ఎటువంటి కేసులనైనా కేవలం రెండు నెలల్లో పరిష్కారం అవుతుందని సివిల్ కోర్టులో మాదిరిగా ఏల తరబడి నిరీక్షించాల్సిన అవసరం ఉండబోదని స్పష్టం చేశారు ఇరు వర్గాల వాదనలతో సమస్య పరిష్కారం కాబడుతుందని వివరించారు ఇటువంటి వ్యవస్థ పట్ల అధికారులు ఆయా శాఖ అధికారుల నుండి ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించేలా కృషి చేయాలని పిలుపునిచ్చారు చట్ట యొక్క అంగీకారానికి తీర్పుని ఏ కోర్టులో కూడా ఛాలెంజ్ చేయడానికి అవకాశం ఉండదు కేవలం డిఫ్ట్ పిటిషన్ ద్వారానే హైకోర్టు కానీ సుప్రీం కోర్టు కానీ ఛాలెంజ్ చేయొచ్చు కాబట్టి ఇది అంతిమ న్యాయం అవుతుంది సత్తలో న్యాయం జరుగుతుంది అంతిమ న్యాయం కూడా జరుగుతుంది అలాగే ఉచిత న్యాయం కూడా జరుగుతుంది కాబట్టి ఈ విధంగా న్యాయాన్ని అందరికీ అంటే ఎటువంటి తారతమ్యం లేకుండా ధనిక వర్గము అనేటువంటి పేద ధనిక వర్గం అనే తారతమ్యం లేకుండా ఎవరైనా సరే మన యొక్క భారత రాజ్యాంగం ప్రకారము న్యాయాన్ని పొందడానికి ఎవరో దూరంగా ఉండకూడదు సమన్యాయం అందించాలనే ఉద్దేశంతో భారత రాజ్యాంగంలో ఆర్టికల్ థర్టీ నైన్ ఏ ధర సవరణ చేసి సమన్యాయం అందించాలని చెప్పేసి యొక్క న్యాయ సేవాధికార సంస్థల చట్టాన్ని పంతొమ్మిది వందల ఎనభై తయారు చేయడం జరిగింది ఈ చట్ట పరిధిలోకి యొక్క పర్మనెంట్ లోకా అదాలత్ అనేటువంటి వ్యవస్థను కూడా తీసుకురావడం జరిగింది కాబట్టి సమన్యాయాన్ని అందించేటువంటి క్రమంలో మిగిలిన సివిల్ కోర్టుల్లో న్యాయాన్ని పొందేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా వెంటనే న్యాయం జరగాలి ఉచితంగా న్యాయం జరగాలి అనేటువంటి ఉద్దేశంతో యొక్క పర్మనెంట్ లోక అదాలత్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ ప్రజా ప్రయోజనాలు అనేవి ప్రతి వ్యక్తి కూడా సమాజంలో ఉండేటువంటి ప్రతి పౌరుడు కూడా నిత్యమే ఎదుర్కొనేటువంటి సమస్యలే అయితే సమస్యలు ఎదుర్కొన్నంత మాత్రాన సమస్య పరిష్కారం కాదు అయితే సమస్య పరిష్కారానికి ఎక్కడికి వెళ్ళాలి ఎలా పరిష్కరించుకోవాలి ఆ పరిష్కరించే క్రమంలో న్యాయపరమైనటువంటి సహాయాన్ని పొందలేక న్యాయవాదులకి ఫీజులు చెల్లించలేక న్యాయానికి దూరంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఎటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు లేకుండా అలాగే వాళ్ళ యొక్క దినచర్యలకు ఎటువంటి కూడా ఇబ్బంది లేకుండా ప్రతిసారి ఇక్కడ హాజరు కావాల్సిన అవసరం ఉండదు ఎప్పుడైతే వాళ్ళు సాక్ష్యాలు తీసుకోవాల్సిన అవసరం వస్తుందో కేవలం అప్పుడే వాళ్ళ యొక్క హాజరు కావాల్సి వస్తుంది కాబట్టి ఎటువంటి అవాంతరాలు వాళ్ళకి ఎదురు కాకుండా న్యాయాన్ని సత్వరంగా పొందేటువంటి అవకాశాన్ని ఏర్పాటు చేసేటువంటి వ్యవస్థ యొక్క పర్మనెంట్ బోగ అదాలత్ ప్రజలు కలిగి కలిగిస్తుంది కాబట్టి అందరూ కూడా మీ యొక్క సమస్యలను గుత్తెగి ఆ సమస్యలకు సత్వర పరిష్కారాన్ని ఇక్కడ పొందాలని చెప్పేసి అందరూ కోరుకుంటూ న్యాయం మన భారత రాజ్యాంగం అందించినటువంటి యొక్క సమానత్వము అనేది మనకు కలిగించినటువంటి ఒక పెద్ద అవకాశము కాబట్టి సమానత్వం అనేది కేవలము ఆర్థిక సమానత్వం అలాగే సామాజిక సమానత్వం కాకుండా న్యాయం కూడా సమానత్వంగా అందరికీ లభించాలనేటువంటి ఉద్దేశంతో ఏర్పాటైనటువంటి యొక్క చట్టం యొక్క ఉద్దేశాన్ని మనం అందరం కూడా తిరిగి మన యొక్క హక్కుల్ని మనం కాపాడుకుంటూ మన యొక్క ప్రాథమిక హక్కులు మనకి భారత రాజ్యాంగం ప్రసాదించినటువంటి వరము అలాంటి ప్రాథమిక హక్కుల భాగమే ఈ యొక్క జీవించే హక్కు ఈ జీవించే హక్కు అంటే కేవలం తిండి బట్ట గృహమే కాకుండా మనకు అనుదిన జీవితంలో ఎదుర్కొనేటువంటి సమస్యలను కూడా మనం న్యాయపరంగా ఎదుర్కొని వాటిని కూడా మనం పరిష్కరించుకునేటువంటిది కూడా జీవించే హక్కులో భాగమే కాబట్టి ఈ విధంగా మనకు రాజ్యాంగం ప్రసారించినటువంటి ప్రాథమిక హక్కుల్ని మనం అనుభవిస్తూ ఆ హక్కులకు భంగం కలిగినప్పుడు న్యాయాన్ని పొందాలని చెప్పేసి మీకు అలాంటి న్యాయాన్ని అందించడానికి ఈ యొక్క పర్మనెంట్ అనేది సిద్ధంగా ఉన్నది కాబట్టి మన జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా న్యాయాన్ని పొందాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు